సార్ చెప్పండి, అసలు మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వినోద్ మేడం. మేము గాయత్రి నగర్ నుంచి వచ్చాం.
అంటే ఏం తీసుకున్నారు గోల్డ్?
మేము బిస్కెట్ తీసుకున్నాం మేడం, 25 గ్రామ్స్.
ఎంత పడింది కాస్ట్ మరి?
మనకి గ్రామ్కి 1,25,400 పడింది. దాని మీద జిఎస్టీ అది అని బాగానే ఉంది. బయట రేట్ కన్నా ఇది తక్కువనే ఉంది.
అంటే గోల్డ్ రేట్ ఇప్పుడు తక్కువ అయింది కదా, సో దాని పర్పస్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దామని తీసుకున్నారా, లేకపోతే బిజినెస్ ఏదైనా చేస్తా అనుకొని తీసుకున్నారా?
నాకు బిజినెస్ ఉంది, నాదే గోల్డ్ షాప్ ఉంది. కానీ రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కొనలే, ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు బయట రేట్ ఎక్కువ ఉంది, ఇక్కడ కొంచెం తక్కువ ఉంది కదా, అక్కడే ఎందుకే ఇక్కడ తీసుకున్నాం. బాగానే ఉంది. ఇంకా తీసుకున్న ఇన్వెస్ట్మెంట్ కోసమే, ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ పెరుగుతాయి కదా, అందుకే ఇన్వెస్ట్మెంట్ కోసమే తీసుకున్నాం.
అంటే గోల్డ్ రేటు తగ్గడం పెరగడం దానివల్ల ఏమైనా మీకు ఏదైనా అభిప్రాయం ఏమనుకుంటున్నారు అసలు?
ఇప్పుడు బెనిఫిట్, ఎందుకంటే 134 వచ్చి మళ్ళీ 125 వచ్చిందంటే ఇప్పుడు తక్కువనే కదా, అందుకే బరాబర్ ఉంది ఇప్పుడు రేట్. ఆ రేట్కి నేను ఇప్పుడు తీసుకున్నా 25 గ్రామ్స్.
మళ్ళీ తీసుకుంటారా?
మళ్ళీ తీసుకుంటా, ఎందుకంటే మళ్ళీ ఇంకా కొంచెం తగ్గడం ఛాన్స్ వస్తే మళ్ళీ తీసుకుంటుంది, అట్లా ఏం లేదు.
అసలు తగ్గడానికి పెరగడానికి రీజన్ ఏదైనా ఉంటుంది?
రీజన్ అంటే మేడం ఇప్పుడు ఏం చెప్పలేము దానికి రీజన్కి. తగ్గుతాయి, మన మార్కెట్ రేట్ మీద నడుస్తుంది, అందుకే ఏముంది, ఎవరికి చేతులు లేవు కదా.
చెప్పండి, అసలు ఎక్కడి నుంచి వచ్చారో, పేరు?
మేము ఇక్కడ యూసుఫ్గూడ నుంచి వచ్చామండి.
ఏం తీసుకోవాలనుకుంటున్నారు గోల్డ్?
గోల్డ్లో బీడ్స్ కలెక్షన్ చూద్దామని వచ్చాము.
అంటే ఇప్పుడు గోల్డ్ రేట్ తగ్గిందని తీసుకుంటున్నారా, లేక పెరుగుతుంది అనే ఉద్దేశంతో?
అకేషన్ ఉంది, తీసుకుంటున్నాం. పాపది బర్త్డే ఉంది.
ఎంత తీసుకోవాలనుకుంటున్నారు?
చూస్తామండి.
రేట్ పెరిగినా కూడా తీసుకుంటారా?
తప్పదు కదా, పెరిగినా అకేషన్కి తీసుకోవాల్సి వస్తుంది. కాకపోతే వెయిట్ తక్కువలో తీసుకుంటాం, ఎక్కువలో తీసుకునే తక్కువలో తీసుకుంటాం, రేటు బట్టి.
అసలు గోల్డ్ రేట్ తగ్గడానికి పెరగడానికి రీజన్ ఏది ఉంది అని అనుకుంటున్నారు, ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే క్రేజ్ ఎక్కువ ఉంది కదండి, అందుకని ఆబ్వియస్లీ గోల్డ్ రేట్ పెరుగుతుంది, అయినా కూడా తీసుకుంటున్నారు జనాలు.
అంటే ఇన్వెస్ట్మెంట్ పరంగానా ఇంకేదైనా?
ఆబ్వియస్లీ అండి, మనం ఎస్పెషల్లీ ఇండియన్ మార్కెట్లో మనం గోల్డ్ స్టాక్స్ పెట్టుకుంటున్నాం కాబట్టి ఆబ్వియస్లీ పెరుగుతుంది. వన్స్ మనం స్టాప్ చేస్తే అది తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
ఏమన్నా జియో పొలిటికల్ ఇష్యూస్ వల్ల పెరగడం తగ్గడం లాంటివి అనుకుంటున్నారు?
లేదండి, అదే అనుకో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.